నా పేరు సుజిత్. ఒకసారి నాకు ఎలాంటి సంఘటన జరిగిందంటే తర్వాత ఎన్నో రాత్రులు నేను నిద్రపోలేకపోయాను. తరచూ నాకు ఇలాగే అనిపించేది. మా ఇంటి హాల్లో తన అడుగుల చప్పుడు ఇంకా గజ్జెల గల్లు గల్లు వినిపిస్తోంది. అనిపించేది తను నాకు దగ్గరలోనే ఉందని. అప్పుడే అకస్మాత్తుగా మా తలుపు బెల్ మోగింది. అప్పుడు నేను నా గదిలో పడుకుని ఉన్నాను. నేను తలుపు తెరిస్తే ఎదురుగా చూశాను, అంత రాత్రిపూట గుమ్మంలో సురేష్ నుంచుని ఉన్నాడు. నేను ఆశ్చర్యపోతూ అడిగాను, నువ్వా ఇంత రాత్రిపూట? అతనన్నాడు, అవును, కానీ నువ్వింత భయపడుతున్నావు ఎందుకు? నేనన్నాను, ఏం లేదు, ఏదో అలాగే. అప్పుడు సురేష్ అడిగాడు, నాకు ఆ నిజం తెలియాలి. అతను నా నుంచి నా ఇద్దరు మిత్రుల చావులోని నిజం తెలుసుకోవాలనుకున్నాడు. ఎవరు ఒక రాత్రి ఓ దుర్ఘటనలో చనిపోయారు, కానీ నేను తప్పించుకున్నాను. నేనన్నాను, సురేష్, నాకు తెలుసు నువ్వు ఈ విషయం నమ్మవని, ఎందుకంటే ఇప్పటిదాకా దాన్ని ఎవరూ నిజమని నమ్మలేదు. కానీ ఇదే నిజం. నేను నమ్ముతాను, మరి నే పోలీసోడినైనా సరే. అయితే ఏంటి, కానీ దానికి ముందు నేను నీ ఫ్రెండ్ని. సరే నాకు చెప్పు, మరి ఏం జరిగింది ఆ రాత్రి? ఆ రాత్రిని తలుచుకుంటే ఇవాల్టికి నా గుండె చెరువైపోతుంది. ఆ రాత్రి రవి ఇంకా అమన్ ఇద్దరు ఫ్రెండ్సు మా ఇంటికి వచ్చారు. అలా ప్రియ బర్త్డే పార్టీకి నన్ను వెంట రమ్మన్నారు. పార్టీ గోవాలోని ఒక రిసార్ట్లో ఉండింది. అక్కడికి చేరడానికి మాకు నాలుగు గంటలు పట్టింది. వర్షం కూడా చాలా జోరుగా కురుస్తోంది. నా మనసు కంగారు పడుతూ ఉండింది. నేను వెళ్ళడానికి ఒప్పుకోలేదు, కానీ వాళ్ల బలవంతం వల్ల నేను వెళ్లాల్సొచ్చింది. మేం నలుగురం కారులో గోవాకి బయలుదేరాం. నిర్మానుష్య రోడ్డు, ఇంకా జోరున వర్షం వలన మాకు చాలా ఇబ్బంది కలుగుతోంది. కానీ మా ఫ్రెండ్స్కి అది మజాగా ఉండింది. మేం వెళ్తూనే ఉన్నాం. ముందర రోడ్లో బాగా జామ్. అక్కడ ఒక చెట్టు పడిపోయింది. ఇక ముందుకు వెళ్లడం మాకు కష్టం అయిపోయింది. మేం ఆలోచనలో పడ్డాం. అక్కడ దగ్గరలోని ఓ చిన్న కొట్టులో టీ తాగడానికి వెళ్ళాం. టీ కొట్టు తను మమ్మల్ని గుచ్చిగుచ్చి చూస్తూ అన్నాడు, బాబుగారు, మీరెక్కడికి వెళ్తున్నారు? ఇవాళ వాతావరణం ప్రాణాంతకంగా ఉంది. ఎవరో ఒకరు ప్రాణాలు తీసే తీరుతుంది. మేం గోవాకి వెళ్తున్నాం ఒక పార్టీకి. నాకు అనిపిస్తోంది బాగా ఆలస్యం అయిపోతుందని. ఇంకో వేరే దారి ఏదైనా ఉందా ఈ రోడ్డును దాటడానికి? ఆ బాబుగారు, రెండు కిలోమీటర్లకు ముందు కచ్చా రోడ్డు ఉంది. అక్కడి నుంచి మీరు త్వరగా చేరుకోవచ్చు. కానీ జాగ్రత్త బాబు, ఆ దారంత సులువైంది కాదు. మీకు ధన్యవాదాలు. సులువైన విషయాల మీద నాకైతే ఆసక్తి ఉండదు. <laughs> మీ ఇష్టం బాబుగారు. రవి బండిని తిప్పాడు. అలా కచ్చా రోడ్డు మీద బయలుదేరాడు. నిర్మానుష్య అంధకార రోడ్డు. అప్పుడే నా దృష్టి మూలన పెట్టబడ్డ బోర్డు మీద పడింది. దానిమీద రాసుంది, ఈ రోడ్డు మిమ్మల్ని ప్రతి చెడు నుంచి దూరంగా తీసుకెళ్తుంది. కాపైన ఇంకో బోర్డు కనిపించింది. దానిమీద రాసుంది, మీ వల్ల సతాయించబడ్డ జనాలు ఎడం మలుపులో కనిపిస్తారు. ఇలాంటి వింతైన మాటలు చదివి నేను ఆలోచించసాగాను. నేను రవికి తెలియజెప్పడానికి చాలా ప్రయత్నించాను. ఈ దారి సురక్షితమైంది కాదు, బండి వెనక్కి తిప్పేయని.
కానీ వాడు కొంచెం మత్తులో ఉన్నాడు. వాడు నా మాటల్ని లెక్క చేయలేదు. కొంచెం దూరంలోనే మాకు రోడ్డు మీద ఒక తడిసి ఉన్న అమ్మాయి కనపడింది. ఆమె మమ్మల్ని లిఫ్ట్ అడుగుతోంది. రవి ఇంకా మా ఫ్రెండ్స్ మనసుల్లో ఆమె అందం చూసి ఆశ పుట్టింది. వాళ్ళన్నారు, రండి, మేం మిమ్మల్ని వదిలిపెడతాం, మీరెక్కడికి వెళ్ళాలన్నా సరే. అమ్మాయి అంది.
తప్పకుండా ఈ దారి అందరినీ వారి అంతిమ గమ్యానికి చేర్చి తీరుతుంది.
అమ్మాయి వెనక సీట్లో కూర్చుంది. రవి తనకి నీళ్ల బాటిల్ ఇచ్చాడు. అందులో వాడు మత్తుమందు కలిపాడు. కొద్దిసేపటి తర్వాత ఆ అమ్మాయి గట్టిగా నవ్వసాగింది. అలా ఆపకుండా నవ్విన తర్వాత ఆమె అకస్మాత్తుగా ఎడవసాగింది. ఇప్పుడు మా ఫ్రెండ్స్ కూడా కంగారు పడ్డారు. అప్పుడు రవి అద్దంలో ఆ అమ్మాయి అసలు మొహం చూశాడు. అది చనిపోయిన మోహిని మొహం. అప్పుడు రవి ఇంకా అమన్ ఇద్దరూ భయపడ్డారు. వాళ్ళన్నారు, మోహిని, మమ్మల్ని క్షమించు. ఆ రోజు ఏదైతే జరిగిందో మేం మత్తులో ఉన్నాం. ఆ అమ్మాయి నన్ను కారులోంచి బయటికి తోసేసింది. ఆ కారు లోతైన లోయలోకి వెళ్ళిపోయింది. నా ఇద్దరు మిత్రులకి వారి తప్పులకి శిక్ష లభించింది. కానీ ఇప్పటికీ ఆమె దోషి ఒకడు ఇంకా బతికే ఉన్నాడు. వాడొక పోలీస్ ఆఫీసర్. వాడెవరో అది నాకు తెలీదు. అప్పుడు నేను సురేష్ మొహంలో భయం ఛాయలను చూశాను. నాకర్థమైంది ఆ అమ్మాయి తర్వాతి గురి ఎవరికో. సురేష్ వెంటనే లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా నా హాల్లోంచి వచ్చే అడుగుల చప్పుడు కూడా ఆగిపోయింది. మరి మిత్రులారా, ఇలాంటి పసందైన కథలనే చూడడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త కథతో పాటు. ఢిల్లీలోని ఒక హాస్టల్లో అమిత్ అనే పేరుగల యువకుడుండేవాడు. అమిత్ ధనవంతుడైన తండ్రికి పాడైపోయిన సంతానం. అతని నేస్తాలతో కలిసి బాగా పార్టీలు ఇంకా మజా చేసేవాడు. అమిత్ ప్రతిరోజు వేర్వేరు అమ్మాయిలతో అఫైర్లు నడిపేవాడు. ఇక అదేవిధంగా ఎందరో అమ్మాయిల జీవితాలని నాశనం చేశాడు. ఒకరోజు అమిత్ తన మిత్రులతో కలిసి పబ్లో కూర్చుని మందు కొడుతూ ఉన్నాడు. అప్పుడే అతని మిత్రుడు విశాల్ అన్నాడు, ఏంటి విషయం సోదరా, చాలా రోజుల నుంచి నీతో పాటు ఎవరూ హీరోయిన్ రాలేదు. ఏం చెప్పను గురు, ఈ మధ్య అమ్మాయిలతో కొద్దిగా హాయ్ హలో అంటే వాళ్ళు పెళ్లి చేసుకోమని వెంటబడతారు. ఇప్పుడు మళ్ళీ ఏదో కొత్త పెట్టను పట్టాలి. <laughs> చాలా రాత్రి అయిపోయింది. అంతా చాలా మందు కొట్టి ఉన్నారు. ఆ తర్వాత అమిత్ తన కార్ తీసుకుని తన నేస్తాలతో హాస్టల్కి బయలుదేరాడు. హాస్టల్లో తన గదికి చేరుకుని అమిత్ తన ఫోన్ చూసినప్పుడు అతని ఫేస్బుక్లో ఫుల్వా అనే అమ్మాయిది ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చి ఉంది, ఇంకా మెసేజ్ కూడా. అమిత్ వెంటనే దాన్ని యాక్సెప్ట్ చేశాడు. అలా ఫుల్వాకి మెసేజ్ చేసి తనతో మాట్లాడసాగాడు. అమిత్ అన్నాడు, హలో అండి, నేను మీకు తెలుసా? మీ మెసేజ్ వచ్చింది. ఫుల్వా అంది,
లేదు బాబుగారు, బహుశా పొరపాటున వెళ్ళిపోయింటుంది.
అమిత్ వెంటనే ఆమె ప్రొఫైల్ చెక్ చేస్తే తెలిసింది ఫుల్వా పెద్దగా చదువుకోలేదు అని.
ఇప్పుడు అమిత్ ఫుల్వాని తన ప్రేమలో ఇరికించడానికి ఉచ్చుపన్నసాగాడు. ఆమెతో తీయతీయగా మాట్లాడసాగాడు. ఇప్పుడు రోజూ ఇద్దరూ బాగా ప్రేమ గురించి మాట్లాడుకుంటున్నారు. అలా అమిత్ ఫుల్వా ఫోన్లో మెసేజ్ పెడతాడు. ఫుల్వా నుంచి ఆమె గురించి అన్ని వివరాలు తెలుసుకున్నాడు. పదిహేడేళ్ల ఫుల్వా దేవరీ గ్రామంలోని తక్కువగా చదువుకున్న ఒక సాదాసీదా అమ్మాయని. ఇక ఫుల్వా అమిత్ ప్రేమపూర్వక మాటల్లో పడి అతని ప్రేమలో పూర్తిగా చిక్కుకుపోయింది. సరైన అవకాశం చూసి అమిత్ ఒకరోజు ఫుల్వాతో అన్నాడు,
ఫుల్వా, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను. నేను ఇప్పటిదాకా నిన్ను చూడనే లేదు, కానీ ఇప్పుడు చూడాలనుకుంటున్నాను. నేను రేపే నిన్ను కలవడానికి మీ ఊరికి వస్తాను. వచ్చి నీకు ఫోన్ చేస్తాను.
కానీ బాబుగారు, మా బాబాయికి ఈ విషయానికి కోపం వస్తుంది. నేను మిమ్మల్ని కలవలేను.
కాని అమిత్ మొండిపట్టు ముందు ఫుల్వాది ఒక్క మాట చెల్లలేదు. ఆమె కలవడానికి ఒప్పుకుంది. మర్నాటి ఉదయమే అమిత్ ఫుల్వాని కలవడానికి వాళ్ల ఊరు చేరుకుని ఫుల్వాకి ఫోన్ చేశాడు. అక్కడ ఫుల్వా నిర్మానుష్య గుడిలో నదీ తీరం వద్ద అమిత్ కోసం ఎదురుచూస్తూ ఉంది. అమిత్ అక్కడికి చేరుకుని చాలా అందమైన ఫుల్వాని చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు.
నువ్వు నిజంగా చాలా అందమైన దానివి. పద, నిన్ను నా కారులో ఎక్కడైనా తిప్పి తీసుకొస్తాను.
ఫుల్వా అంది.
వద్దు బాబుగారు, మా బాబాయికి ఎరుకైతే గొడవైపోద్ది.
అమిత్ అన్నాడు.
నువ్వు కంగారు పడకు, ఎవ్వరికీ ఏమీ తెలీదు.
అమిత్ ఫుల్వాని వెంటపెట్టుకుని తన మిత్రుడు సౌరవ్ ఫామ్ హౌస్కి వెళ్ళాడు.
ఇలా మీరు నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు?
ఇది నా ఫ్రెండ్ ఫామ్ హౌస్. ఇక్కడ మనల్ని ఎవ్వరూ ఇబ్బంది పెట్టరు.
అమిత్ ఫుల్వాని ఒక గదిలోకి తీసుకెళ్లి లోపల నుంచి గడియ పెట్టాడు. నెమ్మది నెమ్మదిగా ఫుల్వాకి దగ్గరగా వెళ్ళసాగాడు.
ఇప్పుడు నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించగలుగుతాను.
ఫుల్వా అంది.
వద్దు బాబుగారు, పెళ్లికి ముందే ఇవన్నీ మంచిది కాదు.
కాని అమిత్ ఎక్కడాగుతాడు? అతను ఫుల్వాని బలవంతం చేయసాగాడు. ఫుల్వా అరవసాగింది. కాని అమిత్ ఫుల్వా శీలం దోచుకుని అక్కడి నుంచి వెంటనే హాస్టల్కి పారిపోయాడు. కొద్ది రోజుల తర్వాత అమిత్ ఫోన్కి కొన్ని ఫోటోలు వచ్చాయి. వాటిలో అతను ఫుల్వాని బలవంతం చేయడం ఉంది. దాంతోనే ఒక బ్లాక్మెయిల్ నిండిన మెసేజ్ కూడా ఉంది. ఐదు లక్షలు తీసుకుని అతను గ్రామంలోని కాలువ వద్ద కలవమని, లేదంటే ఆ ఫోటోలు పోలీసులకి ఇవ్వబడతాయి. అమిత్ భయపడిపోయాడు. ఐదు లక్షలు తీసుకుని కాలువ వద్దకు వెళ్ళాడు. అక్కడ సిగరెట్ తాగుతూ మొరటుగా కనిపించే ఒక మనిషి నుంచునున్నాడు. అతను అమిత్ నుంచి ఆ డబ్బులు నిండి ఉన్న బ్యాగ్ తీసుకున్నాడు. అప్పుడే అక్కడికి మోడర్న్ డ్రెస్లో పుల్వా కూడా వచ్చింది. ఇంకా అంది,
రండి అమిత్ గారు, చివరికి మీరు మా ఉచ్చులో చిక్కుకుపోయారు.
పుల్వాని కొత్త అవతారంలో చూసి అమిత్ పూర్తిగా డంగైపోయాడు. అమిత్ అన్నాడు, పుల్వా నువ్వా?
ఫుల్వా కాదు, రోజీ నా అసలు పేరు.
అప్పుడు అమిత్కి అన్ని విషయాలు అర్థమయ్యాయి. ఇదంతా ఆ అమ్మాయి రోజీ తన మిత్రుడితో కలిసి అమిత్ని ఇరికించి ఇంకా డబ్బులు దోచుకోవడానికి చేసింది అని. ఫుల్వా అంది,
అమిత్ గారు, ఇక ప్రతి మూడు నెలలకి నాకు ఒక లక్షల రూపాయలు రావాలి. లేదంటే ఈ ఫోటోని నేను పోలీసులకిస్తాను. తెలిసిందా?
అమిత్ తను పన్నిన ఉచ్చులో తానే చిక్కుకున్నాడు. అతనికి తెలిసి వచ్చింది, చెడు మార్గంలో వెళ్లే వాళ్ళకి ఎప్పుడూ చెడే జరుగుతుంది అని. కాని అప్పటికే ఆలస్యం అయిపోయింది. మరి మిత్రులారా, ఇలాంటి పసందైన కథల్నే చూడడానికి మా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త కథతోటి.